హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వీడియో. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరామండి. అందరికీ అలాగే హ్యాపీ శ్రీరామ నవమి. ఈరోజు మీరు అనుకున్నవన్నీ నెరవేరి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదా, ఇక్కడ మా దగ్గరలో అంటే ఒక 2 కిలోమీటర్స్ అనుకుంటాం, ఒక దగ్గరలో టెంపుల్ అయితే ఉంది. నేను ఇంతవరకు అయితే చూడలేదు. టెంపుల్ అయితే చాలా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంతవరకు అయితే నాకు తెలియదు అన్నమాట. నేను ఇటు సైడ్ అయితే ఎక్కువ రాలేదు. అయితే ఎప్పుడు మా దగ్గర ఉన్న టెంపుల్కి ఎందుకు ఈసారి వేరే వెళ్దామని అయితే కింద అక్క వాళ్ళు వెళ్తుంటే మేము ఇక్కడికే వెళ్దాం అనుకున్నాం. అక్క వాళ్ళు అన్నారు కదా, ఇక్కడ పక్కన ఇక్కడ టెంపుల్ బాగుంటుంది, వెళ్దాం రండి ఎక్కడికంటే. సరేలే మేము కూడా చూడలేదు కానీ అయితే మేమైతే టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ అయితే ఎంత బాగుంది తెలుసా. టెంపుల్లోనే శివాలయం ఉంది, అలాగే రాముల వారు ఉన్నారు, పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఎంత పెద్దగా ఉందంటే నాకు అసలు అది ఎంత హైటో తెలియదు, అంటే ఎవరిని అడగలేదు, కానీ చాలా పెద్దగా ఉంది. మీకైతే చూపిస్తాను చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. మేమైతే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ టెంపుల్ ఒక 5 మినిట్స్ కూర్చుందామని అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇక్కడ మా పాపనైతే ఒక్క ఫోటో దింపుతా కొద్దిగా సైలెంట్గా ఉండు, కదలకుండా అసలు ఉండదన్నమాట. ఒక్క సెకండ్ కూడా సైలెంట్గా ఉండదు. అదేంటో మా పాప ఇంటికి ఉన్నప్పుడు అల్లరి అల్లరి చేసేది, బయటకు వస్తే చాలా సైలెంట్గా ఉంటుంది అనమాట. అదే మా జున్నుగాడైతే ఇంట్లో సైలెంట్గా ఉంటాడు, బయటకు వస్తే వాడైతే అసలు ఉండడు అనమాట. ఊకే ఉండను అని దిగుతా దిగుతా అని ఏడుస్తుంటాడు. ఇంతమందిని చూసేసరికి వాడికైతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఎక్కువ అయితే నేను బయటకైతే టెంపుల్కి ఇట్లా ఎక్కువ అయితే మా జున్నునైతే ఎక్కువ తీసుకోలేదన్నమాట. చిన్నోడే కదా ఏడుస్తాడని. వెళ్ళిన కొద్దిసేపు ఉన్న తర్వాత వాళ్ళ డాడీతో అయితే ఇంటికి వెళ్ళేవాడు. నేను మా పాప అయితే ఉండేవాళ్ళం అన్నమాట. చూడండి ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయింది. నేను ఇక్కడ పక్కన దేవుని దగ్గర కుంకుమ ఉంటుంది కదా, కుంకుమ విభూది పెట్టుకుంటుంటే నన్ను చూసి మా పాప కూడా పెట్టేసుకుంది అనమాట. ఆ బొట్టు తనే పెట్టుకుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మెట్ల దగ్గర ఒక ఫోటో దింపుతానైతే కూర్చోబెట్టాను. ఇక్కడైతే కూర్చుంది. పర్లేదులే అటో ఇటో చేసి ఒక 2-3 అయితే ఫొటోస్ అయితే దింపాను అనమాట. దింపిన తర్వాత వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే అందరికీ ఆ అదృష్టం అనేది దక్కదు. ఎందుకంటే సీతారాముల వారి కళ్యాణం దగ్గర నుండి చూసే భాగ్యం అయితే దక్కదు. ఎందుకంటే కొందరు కొన్ని పనుల్లో ఉండి టెంపుల్కి అయితే రాలేకపోతుంటారు. అలాగే ఇంకా కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోతుంటారు కదా. అలాంటి వాళ్లకు నా వీడియో ద్వారా మీకైతే కళ్యాణం అయితే చూపిస్తాను.
చూడండి, అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ పక్కన మండపం అయితే వేశారన్నమాట సీతారాముల వారి కళ్యాణం జరిపేయడానికి. మేము అక్కడైతే కూర్చున్నాము. ఇంకో నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో కళ్యాణం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ కొంచెం ఎండ అయితే అనిపించింది. మా జున్నుగాడు అయితే స్టార్ట్ చేసేసారనమాట ఏడుపు అనేది. మేము కూర్చున్న తర్వాత ఇక్కడ అందరికైతే కొంచెం వాటర్ అండ్ బటర్ మిల్క్ అయితే ఇచ్చారు. ఆ 2 ప్యాకెట్లు అయితే తీసుకొని అది కొద్దిసేపు తాగిన తర్వాత వాళ్ళైతే అల్లరైతే చేస్తున్నాడు. వాళ్ళ నాన్న ఏం చేశాడంటే ఇక్కడ మమ్మల్ని దింపేసి తనైతే ఇంటికి వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తానని. అంటే టిఫిన్ ఏం చేయలేదన్నమాట. దర్శనం చేసుకున్న తర్వాత తిందాం అన్నట్లు అనుకొని వచ్చామన్నమాట. కానీ తనకు ఆకలి అవుతుందని నైట్ కూడా సరిగ్గా తినలేదని వెళ్ళిపోయాడు. తర్వాత నేను వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేశాను. మా జున్నుగా నన్ను పంపించి నేనైనా అంటే మొత్తం చూసి వెళ్దాం అన్నట్టు. తర్వాత వాళ్ళ నాన్నైతే వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి అయితే మీరు చూసేయండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే కళ్యాణం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు అయితే వచ్చేసాం అనమాట. నేను వెళ్ళేటప్పుడే అసలు ఆంజనేయ స్వామిని ఇట్లా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు ఫుల్ రష్ ఉన్నారన్నమాట. సర్లే దర్శనం అయిపోయినాక తీరిగ్గా వీడియో తీసుకొచ్చాను. మేము వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఒక చెట్టు కింద అయితే కూర్చున్నాము. పిల్లలైతే అంతమందిలో కొంచెం బాగా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. చాలా మంది ఉండేసరికి మా జున్ను అయితే అసలు ఉండలేకపోయాడు. కొంచెం బయట కూర్చుందాలని అక్కడ టెంపుల్లో ఇట్లా పానకం అయితే ఇస్తుంటే 2 గ్లాసులలో వాళ్ళకైతే తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టి నేనైతే వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడ వీడియో తీసిన తర్వాత మేమైతే తినడానికి అయితే వచ్చాము. ఇక్కడ అన్నదానం అయితే చేశారు. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు, చాలా మంది ఉన్నారు. అక్కడ కళ్యాణం జరిగేటప్పుడు ఇంకా లోపల టెంపుల్ ఇంకా చాలా మంది ఉన్నారు. అంతమందికి ఫుడ్ వండడం అంటే నా దృష్టిలో ఎంత ఎండ కొడుతుంది అంటే అసలు చాలా గ్రేట్. అయినా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా అన్నదానం చేసేటప్పుడు అయితే మీరు పక్కా తినండి, ఎందుకంటే ఆ దేవుని యొక్క ప్రసాదంగా భావించి అయితే మనం అన్నం అయితే తినేస్తాం కదా, చాలా మంచిదన్నమాట. అప్పటికి మా హస్బెండ్ అయితే అన్నారు పిల్లలు ఏడుస్తున్నారు ఇంటికి వెళ్దాంలే అని, కానీ తినేసి వెళ్దాం అనేది నేనైతే ఆపాను అన్నమాట. తిన్న తర్వాత మేమైతే బయలుదేరాము. కళ్యాణం అనేది చాలా బాగా జరిగింది. అలాగే టెంపుల్ కూడా చాలా బాగుంది. మీరు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళకుంటే వెళ్ళండి. ఇక్కడ మియాపూర్ నుండి, మియాపూర్ రెడ్డి కాలనీ నుండి ఇక్కడ ఇటు సైడ్ జేపీ నగర్ అని ఉంటుందన్నమాట. అక్కడ ప్రసన్న నగర్లో మనకి టెంపుల్ అనేది కనిపిస్తుంది. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇక్కడ తినేసిన తర్వాత మేమైతే ఇక ఇంటికైతే బయలుదేరాం అన్నమాట. ఫైనల్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చూడండి మీకు టెంపుల్ మరొకసారి అయితే చూపిస్తాను. నాకు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా బాగా నచ్చింది. అంటే నచ్చింది అని అంటారో అనరో తెలియదు, కానీ నాకు చూడడానికి అయితే నాకు కన్నులు అయితే సరిపోలేదన్నమాట. లోపల స్వామివారైనా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ మొత్తం. మా శ్రీరామనవమి అయితే ఈ విధంగా జరిగిందండి. మరి మీరు మీ ఊళ్ళో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరు తప్పక టెంపుల్కి వెళ్ళే ఉంటారు కదా. ఇదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తెలుసు కదా, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.